విశాఖ పెందుర్తిలో జోరు వానలో హోరెత్తిన ఫ్యాన్ హుషార్ వైఎస్ఆర్సీపీ పెందుర్తి అభ్యర్థి ఆదిప్ రాజు ప్రచారానికి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు జోరు వాన సైతం లెక్క చేయకుండా ప్రచారం ముందుకు సాగుతుంది అభివృద్ధి ధ్యేయంగా ప్రభుత్వం కావాలా లేక అబద్దాల కూటమి కావాలా ప్రజలు గ్రహించాలని అన్నారు చూసి ఏం సంపాదించేది రాజకీయాల్లో కొన్ని పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఉన్నావు కదా ఏం సంపాదించేది రాజకీయాలని అని అడిగారు ఏముంటుంది లేదు రెగ్యులర్గా నడుస్తుంది అలాగే అని ఈ రోజు అనిపిస్తుంది నిజంగా సుమారుగా ఆరు గంటలు చెప్పు ఉంటాడు మీకు ఎన్ని గంటలకేం చెప్పావు ఆరు అన్నది ఇప్పుడు తొమ్మిదిన్నర అయింది మూడున్నర గంటల ఆలస్యం ఒక పక్క వర్షం ఒక పక్క భోజనాల టైం మరొక పక్క సీరియల్ మిస్ అయినా ఇవన్నీ కూడా వదిలేసి మీకు నాకు ఎటువంటి బంధుత్వం లేదు ఎటువంటి వ్యాపార వ్యాపార లావాదేవీలు లేదు అయినప్పటికీ కూడా ఇంత ప్రేమగా ఇంత ఆప్యాయత చూపిస్తూ మీరు అందరూ నా కోసం ఎదురు చూస్తున్నారే ఇంతకన్నా ఏం సంపాదించాలమ్మా సంపాదించాలి ఇవాళ డబ్బు కార్లు బంగ్లాలు వస్తుంటాయి పోతుంటాయి కానీ ఈరోజు ఇటువంటి సంబంధం లేకపోయినా నా మీద ఇంత ప్రేమాలు చూపిస్తున్నాను మీ అందరికీ పేరు పేరున హైడ్రోజన్ పాదమానాల నుంచి నిజంగా చాలా సంతోషంగా ఉంది ఆనందంగా ఉంది మరి మీరు అందరూ కూడా ఇప్పుడు ఎక్కువ సమయం నేను ఒక రెండే రెండు విషయాలు మీరు చక్కగా ఆలోచన చేయండి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు ఎన్ని నెరవేర్చారు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు ఎన్ని నెరవేర్చారు మిమ్మల్ని అడుగుతాను టక్క టక్క చెప్పండి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు ఒక్కసారి చెప్తాను డాక్టర్ మాఫీ చేశారా రైతు రుణమాఫీ ఇంటికి ఉద్యోగం రెండు వేల రూపాయలు నిరుద్యోగ వృత్తి సంవత్సరానికి మూడు ఉచిత సిలిండర్లు ఆడుబిడపడితే ముప్పై వేలు సున్నా వడ్డీ రైతు భరోసా డ్వాక్రా రుణమాఫీ సున్నా వడ్డీ చేయుతే విద్యా దీవెన వసతి దీవెన నాయని బ్రాహ్మణులకు పదివేలు రజకులకు పదివేలు ఆటో సోదరులు పదివేలు టైం చేసుకుంటే పదివేలు విద్యా కానుక ముద్ద సంపూర్ణ పోషణ ఇలా చెప్పుకుంటూ పోతే అన్ని పథకాలు ఇచ్చారు ఇదే తేడా రెండు వేల పద్నాలుగులో కూడా ఈ మూడు పార్టీలు కలిసే ఉన్నాయి ఆ రోజు కూడా బీజేపీ జనసేన టీడీపీ ఈ రోజు కూడా బీజేపీ జనసేన టీడీపీ ఈసారి ఇన్ని పథకాలమ్మా మీరే చూడండి చంద్రం చేశారంటే మీరే చెప్తున్నారు ఇవన్నీ కూడా వచ్చాను ఇదే గమనించండి చెవాడ అల్వేల మంగం తల్లి గుడి దగ్గరికి తెల్లారు నాలుగు గంటలకు వెళ్ళి సంచులు పట్టుకొని లైన్ లో నిలబడేవాళ్ళని గుర్తున్నాయి ఆ రోజు ఈ రోజు ఎక్కడ వస్తుంది పెన్షన్ దగ్గరికి వచ్చేస్తుంది సరే రేషన్ పెన్షన్ తీసుకున్న ఎవరున్నారమ్మా పెన్షన్ తీసుకున్న వాళ్ళు ఎవరున్నారు ఇక్కడ చేతిలో తండ్రి సార్ ఎవరు రాలేదు ఉన్నారా పెన్షన్ తీసుకోవాలంటే ఇంత ముందు పంచాయతా దగ్గరికి వెళ్ళి సచివాలయాల దగ్గరికి వెళ్ళి నిలబడేవాళ్ళని ఈ రోజు మన ఇంటి దగ్గరికి తెచ్చిస్తున్నారా ఇస్తున్నారా మరి ఈ నెల పోయిన ఎక్కడ తీసుకున్నారు మీరు పెన్షన్ తీసుకున్నారు ఈ నెల పోయిన ఒక ఏమో సచివాలయం ఒక ఏమో బ్యాంక్ ఎందుకు అలాగే వచ్చిందో ఒకసారి మీకు చెప్తాను వాళ్ళు ఎలక్షన్ కమిషన్ ఇప్పుడు ఏదైతే ఉన్నదో ఈ రోజు నుంచి పెన్షన్స్ కానీ నెక్స్ట్ మంత్ పెన్షన్స్ కానీ వాలంటీర్ వ్యవస్థను ఎక్కడా కూడా ఇన్వాల్వ్ చేయకూడదు చూడండి ఎంత గొప్పగా చెప్తున్నాడు నేనే దృష్టికి తీసుకెళ్ళి ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ ఇచ్చి పెన్షన్ వాలంటీర్ల ద్వారా తీసుకెళ్ళకూడదని నేనే చెప్పానని చెప్తున్నాడు ఎంత అహంకారం చూడండి ఇంకా కోసం ఎప్పుడెప్పుడు ఒకటో తారీఖు వస్తున్నా ఎప్పుడు వాలంటీర్ మా ఇంటికి వచ్చి పెన్షన్ డబ్బులు తెచ్చిస్తాడా ఎదురు చూసేటువంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి కొడుకులు చూడకపోయినా పిల్లలు పట్టించుకోకపోయినా గౌరవంగా ఎవరి దగ్గర తలదించుకోకుండా వాళ్ళ అవసరాలు వాళ్ళ మందులు ఖర్చులు తీర్చుకుంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఈ మూడు వేల రూపాయల వల్లే అలాంటిది ఒకడంటాడు పెన్షన్ పెన్షన్లు ఇంటికి తెచ్చి ఇంటికి తీసుకెళ్ళి అవ్వకూడదు అని ఒకళ్ళు అంటారు ఒకళ్ళు అంటారు వీడు మూడు వేల రూపాయలు ఇవ్వకపోతే ఏం చచ్చిపోతారు అంటూ పెన్షన్ లేకపోతే పోయిందేముందని అడుగుతున్నా కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం కూడా పట్టించుకోలేదు రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ మొట్టమొదటి సంతకం వాళ్ళ ఇంటి వ్యవస్థ మీద పెడతాను అని చెప్పి చెప్పారు వాలంటీర్లు పెన్షన్ తీసుకెళ్ళి చేయడానికి చేస్తామని చెప్పి చెప్పారు అంతేకాదు ఈ మూడు వేల పెన్షన్ రెండు దపాలుగా పెంచుకుంటూ మూడు వేల ఐదు వందల రూపాయలు చేస్తానని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది మీరు ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేల ఐదు వందలు ఉన్నారో వెంటనే రెడీ అయిపోతారు చంద్రబాబు నాయుడు వేలం పాటితే నేను నాలుగు వేలు ఇస్తాను నాలుగు వేలు ఇస్తానంట నమ్ముతా నాలుగు వేలు అంటే ఐదు వేలు ఐదు వేలు అంటారు కాబట్టి వేరు కూడా నమ్ముద్దు ఏ ప్రభుత్వం మనకు కష్టకాలంలో అండగా ఉంది కరోనా లాంటి కష్ట సమయంలో కూడా ఏ పథకం ఆపకుండా మరి ప్రతి ఇంటికి మంది దగ్గరికి కూడా రేషన్ తెచ్చిచ్చారు పెన్షన్ తెచ్చిచ్చారు ప్రతి పథకం కూడా వచ్చిందన్నటువంటి మీరు అందరూ కూడా గమనించాలి ఇవాళ మళ్ళీ కొత్త హామీలతో వస్తున్నారు గతంలో మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తానన్నాడు ఇచ్చాడేమా చంద్రబాబు నాయుడు కనీసం గ్యాస్ పై ఇచ్చాడా ఇప్పుడు మళ్ళీ మూడు సిలిండర్లు అంటున్నాడు గతంలో రెండు వేల రూపాయలు నిరుద్యోగ ఇచ్చారా ఇప్పుడు మూడు వేల రూపాయలు అంటున్నారు ఇవి ఇలా చెప్పుకుంటూ పోతే ఈ నేను ఈయన పేరు నిమ్మల రామా నాయుడు రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచాడు ఇప్పుడు మూడోసారి టీడీపీ నేను చేస్తున్నాడు ఏం చెప్తున్నాడు కదండి మళ్ళీ మన ప్రభుత్వం వచ్చాక అందరికీ కూడా ఇదిగో ఇలా పదిహేను వేలు మీకు పదిహేను వేలు వీళ్ళు పదిహేను వేలు పదిహేను వేలు మీకు పదిహేను వేలు మీకు పదిహేను వేలు మీకు మీకు పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు మళ్ళీ మళ్ళీ చెప్పండి మళ్ళీ పదిహేను వేలు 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 మీ పద్దెనిమిది వేలు మీ పద్దెనిమిది వేలు మీ పద్దెనిమిది వేలు మీ పద్దెనిమిది వేలు ఏంటి నీకు పదే నీకు కదే నీ నీకు నీ కదా నీకు నీకు నేను నీకు పదండి వీళ్ళు నీకు నీకు ఏదో చెప్పారు చీటీ పాటు పడుతున్నారు ఎవరో చెప్తున్నారు ఇలాంటి మాయ మాటలు నమ్మకండి ఏ ప్రభుత్వం అయితే మంచి చేస్తుందో ఆ ప్రభుత్వాన్ని ఎన్నుకోండి ఏ ప్రభుత్వంలో మనం సంచులు పట్టుకొని నిలబడకుండా మన ఇంటి దగ్గరికి పెన్షన్ రేషన్ తెచ్చిస్తున్నారో ఆ ప్రభుత్వాన్ని ఎన్నుకోండి ఏ ప్రభుత్వం మన ఇంటి దగ్గరికి రేషన్ పెన్షన్ తెచ్చిస్తున్నారో మా ప్రభుత్వాన్ని అనుకోండి ఏ ప్రభుత్వం ఏ ప్రభుత్వంలో మన పిల్లలు డాక్టర్లుగా ఇంజనీర్లుగా చదువుకునేటువంటి విద్యా దీవెన వస్తువున వస్తుంది ఇవన్నీ కూడా మరి ఆలోచించేసి మళ్ళీ భర్తలను ఓటేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి కోరుకుంటూ మరి అదే రకంగా మరి నాకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం ఇచ్చారు ఎమ్మెల్యే పోటీ చేయడం